హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు మనం ఏడవ తరగతి తెలుగు పాఠకం పా తెలుగు పుస్తకంలోని పద విజ్ఞానం గురించి తెలుసుకుందాం. ఇందులో ఖచ్చితంగా ఒక మార్క్ వస్తుంది. తప్పకుండా చివరి వరకు వీడియోను చూడండి. నెక్స్ట్ క్లాసులోకి వెళ్ళిపోదాం. అంచిత అంటే గౌరవింపదగిన. ఇది డిఫరెంట్ ఉంది. చాలా నార్మల్గా మనకి చాలా అర్థాలు తెలిసింటాయి. కొద్దిగా తెలియని అర్థాలపైన ఎక్కువ ఫోకస్ చేయండి. ఒక క్వశ్చన్ పేపర్ తయారు చేసే వాళ్ళు ఏదైనా కానీ మనల్ని తికమక పెట్టే విధంగానే చేస్తారు కాబట్టి ఇలాంటి వాటిపైన కొంచెం ఫోకస్ పెట్టండి. అంచిత అంటే గౌరవింపదగినది. అకస్మాత్తు అంటే ఉన్నట్టుండి. అక్కు అంటే రొమ్ము గుండె, అక్కున చేర్చుకును అంటే చూడు ఆ విధంగా. అణువు అంటే స్వల్పం. అదృశ్యం అంటే కనిపించనిది. అప్ప అంటే తండ్రి. ఈ అప్ప అనే పదం కూడా చాలా ఇంపార్టెంటు. ఎక్కువగా కర కన్నడ భాషలో అప్ప అని వాడతారు. తెలుగు భాషలో కూడా చాలామంది అప్ప అని వాడతారు. నీకు అయ్యా అయ్య అప్ప అమ్మ ఎవరు లేరా అనే విధంగా వాడతారు. ఇది ఒక దీనిపైన ఒకసారి ఫోకస్ చేయండి. అపేక్ష అంటే కోరిక. అభివాదం అంటే నమస్కారం. అభ్యంతరం అంటే ఆటంకం. అవని అంటే భూమి. అక్షరం అంటే నశింపు లేనిది, అంటే క్షరం కానిది, నాశనం లేనిది అని చెప్పవచ్చు. ఆచారం అంటే నడవడి, ఆచరణ. ఆనవాయితీ అంటే ఆచారం, సాంప్రదాయం. ఆశ్రయం అంటే ఆధారం. ఇలా అంటే నేల. ఇలవేల్పు అంటే కులదైవం. రుణం అంటే అప్పు. ఔదల అంటే ఇది డిఫరెంట్ ఉంది చూడండి, దీనిపైన ఒకసారి ఒకసారి ఫోకస్ చేయండి. ఔదల అంటే తల, శిరస్సు. ఇలాంటి వాటిపైన మనం ప్రత్యేకంగా ఫోకస్ చేయాలి. కంబలి అంటే గొంగలి, సారీ కనకం అంటే బంగారం. కనుమ అంటే రెండు కొండల సందు, రెండు కొండల మధ్యలో ఉండేటువంటి సందు. కరము అంటే చెయ్యి. కళ అంటే స్వప్నం. కవాతు అంటే కసరత్తు. కల్మషం అంటే మలినం, ముని మురికి. కుదుటపడు అంటే స్థిమితపడడం, తేరుకోవడం.
కురులు అంటే వెంట్రుకలు, జుట్టు, ముంగురులు. క్షమ అంటే ఓదార్పు, సహనం. ఖన ఖననం అంటే పాతిపెట్టడం, తవ్వడం. గద్దించు అంటే అరచు, మందలించు. ఈ భాష ఎక్కువగా చిన్నపిల్లల్ని పోయి కొంచెం గద్దించు అని కొంత పెద్దవాళ్ళు అంటుంటారు. గద్దించు, అరచు, మంద మందలించు. గవాక్షం కిటికీ. మా రాయలసీమ భాషలో అయితే ఎక్కువగా వర్షాకాలంలో ఇది వాడతాము. గవాక్షాలు వేసిరాపు అంటారు. గవాక్షం అంటే కిటికీ. ఘటము అంటే కుండ. చరణం అంటే పాదం. చారలు అంటే గీతలు. చెలగి అంటే ప్రకాశించి, ఇది ఒకసారి ఇంపార్టెంట్. చేష్ట అంటే పని, ప్రవర్తన. జడలగమ్ము అంటే వెంట్రుకల అల్లిక, వెంట్రుకలు అల్లుతారు చూడు అది. తహతహ అంటే ఆసక్తి, పోరాటం. తావు అంటే స్థానం, చోటు. తూగు అంటే ఊగు. దర్పణం అంటే అద్దం. దుష్టుడు అంటే చెడ్డ చెడ్డవా చెడ్డవాడు. దోహదం అంటే తోడ్పాటు, సహకారం. ధారణ అంటే జ్ఞాపక శక్తి. నిట్టూరుపు అంటే దీర్ఘశ్వాస, అంటే అని ఆ విధంగా దీర్ఘంగా శ్వాసిస్తాం చూడు అలా అన్నమాట. నిద్దము అంటే నునుపు, చక్కదనం. నెపము అంటే కారణం. చూడండి ఫ్రెండ్స్, చాలామంది వీడియో అయితే చూస్తున్నారు కానీ లైక్ చేయడం లేదు, షేర్ చేయడం లేదు. తప్పకుండా లైక్ చేయండి. మీరు లైక్ చేస్తే నాకు మరింత ఎనర్జీ వస్తుంది. నెక్స్ట్ పంకిలం అంటే ఇది ఇంపార్టెంట్, ఇది మనకు తెలియని అంశం మాదిరిగా ఉంటుంది. పంకిలం అంటే బురద గలది, అంటే బురద గలది. పరిచర్య అంటే పూజ, ఆరాధన, సేవ. పరిచర్యం పరిచర్యం అంటాము, పూజ, ఆరాధన, సేవ, ఇది ఇంపార్టెంటే. పాయక అంటే విడువక. పారాడు పిల్లలు ప్రాకు. పాశం అంటే బంధం, అంటే బంధించడం లాంటివి అన్నమాట, అనుబంధం లాంటిది కాదు. పృథివి పృథ్వీ భూమి. పైడి బంగారం, ఇవి ఎక్కువగా వాడుతుంటాం. పైడి పంటలు అంటున్నాం, అంటే బంగారు పంటలు అని అర్థం. ప్రదక్షిణం అంటే ఎడమ నుంచి కుడివైపుకు గుండ్రంగా తిరగడం. ఇది ప్రదక్షిణాలు ఎక్కువగా మనం దేవాలయాల్లో చేస్తుంటాం. ఎక్కడైనా చూసుకోండి, ఎడమ నుంచి కుడికే చేస్తారు దేవాలయాల్లో. ప్రలోభం అంటే లోబరుచుకోవడానికి వేసే వల అన్నమాట.
బలుపు అంటే బలము, బలము, పుష్టి, బలంగా ఉండడం అనమాట. బాకు అంటే కత్తి. బాహ్యము అంటే బయట, వెలుపల. బుధులు అంటే పండితులు. ఇది ఇంపార్టెంట్, చాలా క్లాసుల్లో వచ్చింది. బొద్దు అంటే లావైన వస్త్రాభరణ విశేషం అన్నమాట బొద్దు. భంగం అంటే ఆటంకం, భంగం కలిగింది అంటుంటాం చూడు, ఆ విధంగా. భంగిమ అంటే తీరు, అంగ విన్యాసం. భవము అంటే పుట్టుక, భవము పుట్టుక. భ్రష్టుడు అంటే చెడినవాడు, భ్రష్టుడు అంటే చెడినవాడు. మలినం మురికైనది. మహత్తు గొప్పతనం. మూర్ఛనం అంటే తుడుచుట, తోమడం. ఇది వెరీ వెరీ ఇంపార్టెంట్. ఇది మనం ఇలాంటివే మనకి ఎగ్జామ్లో ఇచ్చే ఆస్కారం ఉంటుంది. మూర్జనం అంటే తుడుచుట, తోమడం. మిళితం అంటే కూడుకున్నది, కలిసినది. ముచ్చట అంటే కోరిక, సంభాషణ. ముప్పు అంటే ఆపద. మైత్రి అంటే స్నేహం. మొక్కు అంటే నమస్కరించుట, అభివాదం చేయుట. మిరవంక అంటే వంకరైనది. మోహం అంటే కోరిక, ఆశ. యశము అంటే యశస్సు, కీర్తి. రూఢి అంటే ప్రసిద్ధి, నిశ్చయం. రూఢి ఇది ఇది ఎక్కువగా వాడుతుంటాం. వాడికి మంచి ఆ విద్యలో మంచి రూఢి ఉందప్ప అంటుంటాం. ఆ విధంగా ప్రసిద్ధి చెందినది, నిశ్చయం అని. రిక్కించి, రిక్కించు అంటే నిక్కపొడుచు. ఇది చాలా వాడుతుంటాం. ఎగ్జాంపుల్, చెవులు రిక్కించు విను అనే డైలాగ్ అనేది ఉంటుంది. లేపనం అంటే పూత, అలకడం. వాణి అంటే మాట, పలుకు, సరస్వతి. విశ్వాసం అంటే నమ్మకము, శ్రద్ధ. విస్తరించు అంటే వ్యాప్తి చేయు, వివరించు. వైరం అంటే శత్రుత్వము. వృద్ధులు అంటే పెద్దవారు. శయనం అంటే నిద్ర. శరము అంటే బాణము. శ్రేయస్సు అంటే శుభము. సంకోచము అంటే సంశయం. ఎందుకు సంకోచిస్తున్నావు అంటే చూడు అలా. సంస్కృతి అంటే సం సంసారం. ఇది వెరీ ఇంపార్టెంట్. సాక్ష్యం అంటే రుజువు, ప్రత్యక్షంగా చూపినది. సుతులు అంటే కొడుకులు. హాని అంటే కీడు. హీనం అంటే చెడినది. ఇవండి సెవెంత్ క్లాస్లోని పదజాలాలు. ఈ పదజాలాలపైన కూడా ప్రత్యేక శ్రద్ధ వహించాలి. ఎప్పుడూ ఎక్కువగా విన్నవే ఉన్నాయి కానీ కొన్ని కొన్ని మాత్రం ఏవైతే వినమో తరచూ ఎక్కువ ఎక్కువ మనకు రావో వాటిపైన దృష్టి పెట్టండి. దీనిలో చాలా మటుకు మీకు వస్తుంటాయి. రాని వాటిపైన ఒక ప్రత్యేక శ్రద్ధ వేస్తే అది కూడా మీకు వన్ మార్క్ ఖచ్చితంగా ఉంటుంది. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, అందరికీ షేర్ చేయండి. మీరు అందరికీ షేర్ చేస్తే నాకు మంచి బూస్ట్ లా బూస్టింగ్ లాంటిది ఉంటుంది. నేను మరి ఇంకొక కొన్ని వీడియోలు చేయడానికి ఇంకా నాకు ప్రేరేపించినట్లు ఉంటుందన్నమాట. Thank you thank you for watching.